ఈరోజు చాలా బాధాకరమైన విషయం. మాలో ఒక్కడుగా జనసేన పార్టీ జనసైనికుడిగా పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానిగా ఈ మధ్యకాలంలోనే మాతోటి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని మాతోటి మమేకమైపోయి మా కుటుంబ సభ్యుల్లో ఒకడైన మా విజయ్, మేము మామూలుగా బక్కోడ బక్కోడ అని తమ్ముడు అని అలా పిలుచుకుంటాం. కానీ మనోడు విజయ్ కృష్ణ సడన్గా మొన్న టూ డేస్ బ్యాక్ ఒక యాక్సిడెంట్లో బ్రెయిన్ దెబ్బతగిలి బ్రెయిన్ డెడ్ అవ్వడం వల్ల, అంతేకాకుండా నిజంగా అతని యొక్క ఆదర్శాలు ఎలాగున్నాయంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదర్శాలు ఎలాగుంటాయో అదే విధంగా అప్పుడప్పుడు అలా అందరు స్నేహితులు చెప్పేవాడంట, నేను కానీ చనిపోతే నా యొక్క ఆర్గాన్స్ అన్నీ కూడా డొనేట్ చేయండి అని మామూలు సరదాగా చెప్పినట్టు సీరియస్ అలా చెప్తుండేవాడంట. అది ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పాపం వాళ్ళ ఒకే ఒక కొడుకు, వాళ్ళ మదర్కి పెరాలసిస్ స్ట్రోక్, ఆ నాన్నగారు డ్రైవరు, వాళ్ళకి ఒకే ఒక కొడుకు. నిజంగా ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసున్న కుర్రోడు, మంచి ఎదుగుతున్న కుటుంబానికి ఆసరాగా ఉన్న వ్యక్తి ఈ విధంగా దుర్మరణం చెందడం చాలా బాధాకరం. కానీ ఆ కుటుంబ సభ్యులు పెద్ద మనసుతోటి, వాళ్ళ చిన్నాన్నగారు కానీ అందరూ కూడా పెద్ద మనసుతోటి మా వాడు ఆశయం ఆర్గాన్స్ డొనేషన్ ఎప్పటి నుంచో చెబుతున్నా చెప్పాడంటే అప్పుడప్పుడు దాన్ని, ఎందుకంటే మా ఓడు పోతూ పోతూ ఒక నలుగురు ఐదుగురికి ప్రాణదానం చేస్తే మా ఓడు ఇంకా బతుకున్నట్టే మేము భావిస్తామని వాళ్ళు ముందుకు రావడం, అదేవిధంగా కిమ్స్ ఆసుపత్రితో మేము మాట్లాడటం, ఎప్పటికప్పుడే బైరెడ్డి సూర్య మా యువ నాయకుడు బైరెడ్డి సూర్య అలాగే మా విక్టరీ వాసు, మా జనరల్ సెక్రటరీ వీరబాబు గారు, వీళ్ళందరూ మంచి మా గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్టర్ బుల్లయ్య, గుత్తుల సత్యనారాయణ, వీళ్ళందరూ ఆ రోజు నైట్ నైట్ మొత్తం అందరితోటి మాట్లాడి సుమారు నైట్ పదకొండు పన్నెండు గంటల వరకు అన్ని ఏర్పాట్లు చేసి గుంటూరు కిమ్స్ హాస్పిటల్కి పంపించడం, వాళ్ళు వెంటనే ఈ ఆర్గన్స్ అందరూ ఒక పద్నాలుగేళ్ల తిరుపతి కుర్రోడికి మన మన విజయ్ హార్ట్ని డొనేట్ చేయడం, పద్నాలుగేళ్ళ కుర్రోడి కంటే అది నిండు నూరేళ్ళు జీవించడానికి ఎంత ఉపయోగపడ్డాడో చూడండి. ఈ అబ్బాయి నిజంగా మా జన సైనికుడు చనిపోయినాడు అని ఒక బాధ ఒకవైపు ఉంటే, ఇటువంటి డొనేషన్ చేసి చాలా మంది ప్రాణాలను కాపాడాడని మరొక వైపు మాకు చాలా గర్వంగా కూడా ఉంది. నిజంగా మా జనసేన పార్టీ తరఫున అతనికి ఆత్మశాంతి కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
జోహార్ విజయ్, జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ,
జోహార్ జన సైనిక, జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ.
ఇలా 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 తప్పుకోండి.
జోహార్ విజయ కృష్ణ, జోహార్ విజయ కృష్ణ, జోహార్ విజయ కృష్ణ, జోహార్ విజయ కృష్ణ,
ముఖం చెప్పండి సార్, ఇలా ఇటు ఇటు చెప్పండి.
జోహార్ విజయ కృష్ణ.